Hi friends, welcome to my channel. ఈరోజు మనము సొరకాయతో స్పైసీగా మంచిగా కర్రీ వండుకుంటున్నాం ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది. సొరకాయ శనగపప్పు కర్రీ అనమాట. చాలా బాగుంటుంది. ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా ఒక ఉల్లిగడ్డ తీసుకొని నాలుగైదు పచ్చిమిర్చి, ఒక టమాటో, ఒక సొరకాయ తీసుకోవాలి. ఇలా శనగపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ మంచిగా కడిగి నానబెట్టుకోండి. ఒక పావు కప్పు, హాఫ్ కప్ అయితే సరిపోతుంది. క్వాంటిటీ ఎక్కువ అవసరం ఏమి ఉండదు. ఇలా సొరకాయ ముక్కల్ని నీట్గా కడిగి కట్ చేసి పెట్టుకోండి. పప్పు కూడా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే సరిపోతుంది మనకి. ఇలా ఒక కుక్కర్ తీసుకోండి. కుక్కర్లో అయితేనే బాగుంటుందన్నమాట. కుక్కర్ తీసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ కానీ టేబుల్ స్పూన్నర కానీ ఆయిల్ యాడ్ చేసుకోండి. దాంట్లోనే ఒక బిర్యానీ ఆకు, కొంచెం జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని ఒక రెండు ఎండుమిరపకాయల్ని కట్ చేసుకొని వేసుకోండి. ఇలా మంచిగా వేగనివ్వాలి. చిటపట అనేటట్టు వేగితేనే బాగుంటుంది. ఇలా వెల్లుల్లి రెబ్బల్ని కొంచెం దంచుకొని యాడ్ చేసుకోండి ఆయిల్లో. స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చిని కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని కూడా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం దోరగా వేగనివ్వండి, పచ్చిగా ఉంటే అస్సలు బాగోదన్నమాట. చూడండి, ఇలా దోరగా వేగితేనే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. అందరూ ఒకసారి ట్రై చేయండి. కొత్తగా ఎవరైనా వంట నేర్చుకునే వాళ్ళు ఉన్నా కూడా ట్రై చేయండి. ఇలా ఒక హాఫ్ స్పూన్ కూడా పసుపు యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు వేగనివ్వండి. ఇలా వేగిన తర్వాత మనం ఒక టమాటాని కట్ చేసేసుకోండి. ఇష్టం ఉన్న వాళ్ళు చింతపండు కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే టమాటా యాడ్ చేసిన. టమాటా వద్దు అనుకున్న వాళ్ళు చింతపండు యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకొని ఇది కొంచెం మగ్గిన తర్వాత, టమాటా ముక్కలు కూడా మగ్గిన తర్వాత ఒక స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు వేగనివ్వండి. చూడండి, అన్ని ముక్కలు మంచిగా ఉడికినాయి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న శనగపప్పుని వాటర్ వంపేసుకొని యాడ్ చేసుకోవాలి కర్రీలో. యాడ్ చేసుకొని మంచిగా ఆయిల్ పట్టేటట్టు కలుపుకోండి. ఇవి శనగపప్పు నానబెడితే మంచిగా ఉడుకుతుంది, తొందరగా ఉడుకుతుంది. అందుకోసమని ఒక అరగంట పాటు నానబెడితే మనకి సరిపోతుంది. ఇలా ఆయిల్లో కొంచెం మగ్గిన తర్వాత దీంట్లో ఇప్పుడు మనకి ఎంత కారం స్పైసీ ఎంత కావాలనుకుంటే అంత వేసుకోవచ్చు. నేనైతే స్పూన్ వేసిన, ఒక హాఫ్ స్పూను ఉప్పు యాడ్ చేసిన, కొంచెము ధనియా పౌడర్ యాడ్ చేసిన. ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. అడుగు మాడిపోతుంది చూడండి, మాడిపోకుండా మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండండి, లేకపోతే కుక్కర్లో కదా అడుగు మాడిపోతూ ఉంటుంది. అలా కలుపుకున్న తర్వాత సొరకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి.
ఇంకొంచెం లావుగా కట్ చేసుకున్నా పర్లేదు, చిన్నగా కట్ చేసుకున్నా పర్లేదు. మనకి ఎలా తినాలనిపిస్తే సొరకాయ ముక్కల్ని అలా కట్ చేసుకోండి. నేనైతే ఇలా మీడియం సైజులో కట్ చేసిన. ఇది మొత్తం మసాలా అంతా సొరకాయ ముక్కలకు పట్టేటట్టు కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు సిమ్లో ఉంచి మూత పెట్టి ఉంచండి. చూడండి, ఇలా మూత పెట్టి ఉంచితే కొంచెం కారం ఉప్పు అవన్నీ ముక్కలకు పడుతుంది. పట్టిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తం మంచిగా కలపండి. ఇలా కలుపుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని మూడు విజిల్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడకనివ్వండి. తర్వాత విజిల్ అంతా పోయిన తర్వాత ఇలా మూత తీసి చూస్తే మనకి ఇలా ఉడికిపోతుందన్నమాట కర్రీ. ఇంకా మెత్తగా కావాలనుకున్న వాళ్ళు ఇంకాసేపు ఉడకనివ్వండి. నేనైతే ఇలా కావాలనుకున్నా, ఇలా కొంచెం వాటర్ వాటర్ ఉంటేనే నాకు నచ్చుతుంది, అందుకోసమే ఇలా కావాలనుకున్నా కాబట్టి నేను ఇక్కడికే ఆఫ్ చేసిన. ఇంకొక విజిల్ పెడితే ఇంకా దగ్గరకు ఉడుకుతుందనమాట, అది మీ ఇష్టము. సొరకాయ ముక్కల్ని కూడా ఇంకా కొంచెం మెత్తగా చేసుకోవాలి అలా అనుకుంటే కొంతమంది పప్పు గుత్తితో కూడా చేస్తుంటారు. ఇలా ముక్కలు నోటికి తగిలితేనే బాగుంటుంది. చూడండి, అన్నీ మంచిగా ఉడికినాయి. పప్పు కూడా చాలా బాగా ఉడికింది. టేస్ట్ అయితే అసలు మటన్ చికెన్ కంటే సూపర్ టేస్ట్ ఉంది. అందరూ ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసిన వాళ్ళకి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయడం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూసింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.